ఏంటి ఇవన్నీ ముందేసుకుని కూర్చున్నాను? కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్పండి. ఎప్పుడైనా పంచిన మొహమేనా నీది అని తిట్టుకుంటున్నారు కదా రోజు.
కొంచెం బాదం మిల్క్ ఉంది కొంచెం.
నేను తాగానండి ఆల్రెడీ మీ షాప్ లో.
ఆ, కొంచెం చూడండి.
ఈ అబ్బాయిని చూపించండి, దాక్కుంటున్నాడు.
ఇక్కడ స్టాఫ్ కాదు.
మన సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేది పిండి వంటలే. సంక్రాంతి అనగానే మనకి ట్రెడిషనల్ వంటలే గుర్తొస్తాయి. Arasalu ముఖ్యంగా kobbari burelu, కజ్జికాయలు ఇలాంటివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనం వచ్చేసాము ఇక్కడ సాయిబాబా Sweets కండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీస్ అన్ని కూడా ఎప్పుడు అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఇక్కడ కొబ్బరి బూరెలు అండి, అసలు నోరు ఊరిస్తున్నాయి అన్నమాట. చాలా స్పెషల్ అండి కజ్జికాయలు. అలాగే Arasalu, అరిసెల్లో కూడా చూసారా నువ్వులు వేశారు. మనం డైలీ తినకపోయినా కనీసం ఏడాదికి ఒకసారైనా ఇలా అరిసెల్లో వేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అంతేకాకుండా ఇవండి chakralu, అలాగే మురుకులు అంటారు కదా, ఇవి మురుకులు. సో ఇక్కడ ఇంకా ఎలాంటి స్పెషాలిటీస్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసి బీట్రూట్ తో చేసిన చెక్కలండి. అలాగే అంటే డిఫరెంట్ గా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అంటే గీతో చేస్తారండి, నెయ్యితో చేస్తారు. నెక్స్ట్ ఇందులో చూడండి సగ్గు బియ్యం కూడా వేశారు. ఇలా ట్రెడిషనల్ పద్ధతిలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా హెల్దీగా ఉండాలి పిల్లలకి అనే ఉద్దేశంతో ఇవి పాలకూర చెక్కలండి, పాలకూరతో చేస్తారు. నెక్స్ట్ బీట్రూట్ చెక్కలు అన్నమాట, ఇవి బీట్రూట్ తో చేస్తారు. హైజీనిక్ గా ఉండేలాగా చక్కగా ఇవన్నీ కూడా తయారు చేస్తారు. ఇంకా స్పెషల్ ఏంటంటే గీతో చేస్తారు, సాయిబాబా గీ sweets, అది వీళ్ళ ప్రత్యేకత అన్నమాట. సో ఇప్పుడు చూసేవన్నీ ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నవన్నీ కూడా వీటితో పాటుగా ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ గా. ఏమి రుచి అనరామై మరచి అనిపిస్తుందండి. ఎన్ని కేకులు ఉన్నాయి చూడండి, డిఫరెంట్ మోడల్స్ లో చిన్న చిన్న సైజెస్ లో అసలు చాలా బాగున్నాయి, క్యూట్ గా అనిపిస్తున్నాయి. బర్త్డేస్ కి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలని, ఏదైనా తీసుకెళ్ళాలి అనుకున్న పిల్లలకి ఇవ్వడానికి, తినడానికి ఏదైనా బాగుంటాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ఒకసారి చూడండి, ఇది నా వైపు తిరిగింది, ఇది మీ వైపు తిప్పాను. ఇది చాలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఇంకా పెద్ద పెద్ద సైజెస్ లో కూడా ఉంటాయి. మనం చూపించే చిన్న సైజెస్ లో చాలా క్యూట్ గా ఉన్నాయని పెట్టాను. సో వీటితో పాటుగా మన పాతకాలం వంటల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవన్నీ చూసాం కదా. సో ఇవి కేక్స్, coolcakes ఉంటాయి, నార్మల్ కేక్స్ ఉంటాయి, పెద్ద సైజెస్ ఉంటాయి, చిన్న సైజెస్ ఉంటాయి, షేప్స్ ఉంటాయి, డిఫరెంట్ షేప్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. వీటితో పాటుగా ఇంక మనం పిండి వంటలకి వెళ్ళిపోదాం, సంక్రాంతి కదా. ఇవి వచ్చేసి మనకి సన్న కారపూస చక్రాలండి. ఇవి ఏంటంటే ఎవరికైనా ఇప్పుడు పంచడానికి అనుకున్నాం కదా, అసలు ఈ పండగ అంటేనే పంచడము పిండి వంటలు చేసుకొని. సో ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో అయితే రెడీ చేశారు. సో వీటిలో డిఫరెంట్ మోడల్స్, మనం కాకరకాయ తినమంటే మామూలుగా తినము, ఇవి కాకరకాయ పకోడీ అన్నమాట.
చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా, ఇవేంటో డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే చిన్నప్పుడు మనం తినేవాళ్ళం మరమరాలు, మరమరాలు ఉండలు. సో ఇవి కూడా అండి, ఇవి కూడా ఉన్నాయి. ఏంటి ఇవన్నీ ముందేసుకుని కూర్చున్నాను, తినడానికో అమ్ముకోవడానికో అనుకుంటున్నారా? సంక్రాంతి అనగానే పిండి వంటలు చేసి నలుగురికి పంచే సాంప్రదాయం కదండి మంది. ఎప్పుడైనా పంచిన మొహమేనా నీది అని తిట్టుకుంటున్నారు కదా, ఆగండి ఆగండి, తిట్టుకోమాకండి. ఈ పండక్కి Arasalu, గారెలు, బూరెలు ఇలా పిండి వంటలు తినాలనిపిస్తే శ్రీ సాయిబాబా గీ sweets ఉంది కదా మన ఆటో నగర్ దగ్గరలో, చక్కగా ఇక్కడికి వచ్చేసేయండి. పిండి వంటలు తినాలి అనిపించినా, Sweets తినాలనిపించినా ఇక్కడికి వచ్చేసి తినాల్సినన్ని తినేసేయండి, తీసుకెళ్లాల్సినవన్నీ తీసుకెళ్ళండి. కౌంటర్ దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్పండి, బిల్లు ఎంతో చెప్తారు, కట్టేసి వెళ్ళిపోండి. చిట్టి చిట్టి నేతి అరిసెలండి, చక్కగా నువ్వులతో చేశారు. నెయ్యితో చేసిన ఉంటాయి, నూనెతో చేసిన ఉంటాయి. టేస్ట్ చూద్దాం. మ్మ్. చాలా బాగుంది. మన ఇంట్లో ఎలా అయితే చేసుకుంటాం అలాగే ఉన్నాయండి. మీరు కూడా చక్కగా రండి, టేస్ట్ చేయడానికి ఇలా శాంపిల్ కూడా ఇస్తారు. ఇది తినేసి వెళ్ళిపోవద్దు, మీరు కూడా ప్యాక్ చేయించుకోండి. ఈ రేగు వడియాలండి, ఇవైతే చాలా ఇష్టం నాకు. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళు, మనందరం తినే ఉంటాం కదా, ఇవైతే చాలా ఇష్టం. కౌంటర్లో వాళ్ళందరూ అటు తిరుగున్నారు, ఒకటి తీసుకుని తినేద్దాం. చాలా బాగుంటాయి. ఉమ్. ఇవి ఎక్కడ దొరకట్లే ఈ మధ్య, స్వీట్ షాప్ లో పెడుతున్నారు అప్పుడప్పుడు. మీరు కూడా ఒకసారి వచ్చినప్పుడు ట్రై చేయండి. Saibaba ghee sweets owner Venkatesh Reddy గారండి, ఆయన బ్రదర్ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనేది తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఓకే, ఏంటండి ఇక్కడ ఏమేమి స్పెషల్? అసలు ఎవరిని అడిగినా సాయిబాబా గీ sweets అంటే అసలు బ్రాంచెస్ కూడా చాలా ఉన్నాయి కదా,
అరిసెలు అంటే ఒక్కో పండుగ ఒక్కో మేడం.
ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ?
ఇప్పుడు వచ్చేసి అరిసెలు, నేతి అరిసెలు, కజ్జికాయలు,
ఉమ్. ఉమ్. ఇవి నేతి అరిసెలండి.
కొబ్బరి కొబ్బరి బూరెలు.
ఉమ్. ఇప్పుడు ఈ పండక్కి ఇవి స్పెషల్ చేయించారా?
ఒక్కొక్క పండు, అవును, ఒక్కొక్క పండగకు ఏ పండగకు ఆ పండగ ఉంటాయి.
అంటే ఇవి ఇప్పుడు పండగ తర్వాత ఉండవంటారా?
ఆ, ఉంటాయి, పండుగ తర్వాత కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా చేస్తారు అవి.
ఉంటాయా? ఉమ్. ఓకే, ఇప్పుడు ప్రత్యేకంగా ఎక్కువగా చేస్తారు.
ఆ, అవునవును.
ఉమ్, ఇవి పూర్ణాలు.
పూర్ణాలు, పాల తాలూకులు, పాల తాలూకులు,
ఉమ్. ఉమ్, పాల తాలికలు నిన్న తీసుకెళ్ళానండి, చాలా బాగుంది.
ఇవి కజ్జికాయలు ఉన్నాయి.
ఉమ్. కజ్జికాయలా?
ఉమ్, కజ్జికాయలు మేడం.
ఉమ్. ఓకే, ఇంకేంటండి మన దగ్గర స్పెషల్ ఇప్పుడు?
మామూలుగా రసమలై ఉన్నాయి.
రస్మలై ఇదా?
రసమలై, ఆ, అవును మేడం.
ఇది ఇప్పుడు అది ఇంకొక కలర్ ఉంది ఏంటండి?
ఆ, అది ఆఫ్రికన్ డిలైట్, అది ఆఫ్రికన్ డిలైట్ అవి.
ఉమ్. ఉహుం. ఆఫ్రికన్ డిలైట్, ఇది ఆఫ్రికన్ డిలైట్ అంట.
ఉమ్,
ఇది రస్మలై.
అవును
ఓకే, ఇందులో మూడు రకాలు వస్తాయా?
అవును, బాదము, పిస్తా, స్ట్రాబెర్రీ.
బాదం, పిస్తా, స్ట్రాబెర్రీ. రెడ్ కలర్ స్ట్రాబెర్రీ కదా.
అవును, ఇది స్ట్రాబెర్రీ, పిస్తా, బాదం.
ఓకే అండి. ఇవేంటండి బిస్కెట్సా?
ఆ, బిస్కెట్ మేడం, బటర్ బిస్కెట్ అది.
ఓకే, ఇక్కడ మీ ప్రత్యేకత ఏంటి? అంతా గీతో చేస్తారని విన్నా.
ఓన్లీ గీ, మొత్తం గీతో.
ఓన్లీ గీ.
మొత్తం గీ. ఆర్ట్ కూడా అన్ని ఆయిల్, రిఫైండ్ ఆయిల్ వాడుతాం మొత్తం.
మంచి క్వాలిటీ వాడతారు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. Arasalu కూడా మామూలు వచ్చి శనగ నూనె వాడతాం, గానిగ నూనె వాడతారు ఇవి.
ఉమ్, అరిసెలకి వాటికి
Arasalu కానీ కొబ్బరి బూరెలు కానీ ఇవన్నీ గానుగ నూనె వాడతాం.
ఆయిల్ తో చేసే వాటికేమో గానుగ నూనె వాడతారు. ఉమ్, ఇవి నేతితో చేసేవి ప్యూర్ గీనే.
అన్ని ప్యూర్ నెయ్యి మొత్తం. ప్యూర్ గీ.
ఓకే, ఇవి పాపిడి, సోమ్ పాపిడి ఉన్నాయి.
పాపడి కానీ హాట్ ఐటమ్,
ఓకే, మొత్తం ట్రెడిషనల్ గా ఉండేవన్నీ కూడా ఉన్నాయండి. ట్రెడిషనల్ వంటకాలన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నువ్వు చెక్క,
బూల్ చెక్క మిఠాయి.
ఓకే, మిఠాయి, ఉమ్, గవ్వలు.
హాట్ వచ్చేసి గవ్వలు, అవి పంచదార గవ్వలు, అవి బెల్లం గవ్వలు అవి.
ఉమ్, ఓకే, రెండు రకాలు ఉన్నాయి, ఎవరికి ఏది ఇష్టమైతే అది.
అవునవును, అవి వచ్చి బెల్లం గవ్వలు, ఇవి పంచదార అవి.
బాగున్నాయండి. ఉమ్,
హాట్ కారపూస ఉంటుంది, chakralu ఉంటాయి అవి.
ఉమ్, మురుగులు కదా. ఉమ్, వెన్నతో చేస్తారా?
వెన్నవి అవి. వెన్నతో చేస్తారు అవి.
ఓకే, నెక్స్ట్ ఇవన్నీ చెక్ ఉమ్,
చకోడి, మిక్చరు, పప్పు చకోడి, పల్లి పకోడి, దాల్ముడి, సన్బోస.
సన్న కారపూస. ఓకే, ఇవేంటండి?
అవి సగ్బియ్యం మేడం, హాట్ సగ్బియ్యం.
ఆ సగ్గుబియ్యాన్ని ఇట్లా ఫ్రై చేస్తారు కదా, బాగుంటాయండి ఇవి కూడా. ఈ పైన
అవి వచ్చి మేడం జెల్లీల టైప్ అవి, పిల్లలకి సంబంధించినవి.
జెల్లీ టైప్ లో ఉన్నాయి. ఉమ్, పిల్లలకి. ఓకే,
ఈ బిస్కెట్ కూడా చాలా బాగుంటాయి, బటర్ బిస్కెట్ అన్ని.
బటర్ బిస్కెట్స్.
ఒక బిస్కెట్ ఒకటి రమ్మా, ఈ బిస్కెట్ ఒకటి
బిస్కెట్స్ కూడా అండి. బిస్కెట్స్ లో రకరకాలు ఉన్నాయి బిస్కెట్స్ ఇవన్నీ.
నట్టి పెట్టి కోకోనట్,
మ్హూ. ఇవి కోకోనట్,
అవి కోకోనట్, ఇవి నట్టి పెట్టి డ్రై ఫ్రూట్ బిస్కెట్ ఇది.
Dry fruit.
ఇది వచ్చి రాగి బిస్కెట్, ఇది బాదం బిస్కెట్, మిల్క్ బిస్కెట్. ఇదే మేడం
బిస్కెట్స్ లో కూడా రకాలు. ఓకే, ఇప్పుడు ఒక బిస్కెట్ చూద్దామండి. ఇదేంటిదండి?
నట్టి పెట్టి డ్రై ఫ్రూట్ బిస్కెట్ అది.
ఆహా, ఓకే, ఇది కూడా తినండి.
చాలా బాగుంటుంది బిస్కెట్ కూడా, ఇది బాగా వెళ్తాయి ఇవి మా దగ్గర.
మెత్తగా కరిగిపోతుంది,
బటర్ బిస్కెట్ అది.
బాగుందండి, చాలా బాగుంది. ఇవేం బిస్కెట్లు అండి?
ఇది కుకీస్ మేడం, కుకీస్ అవి.
కుకీసా? అవి కూడా స్మూత్ గా అలా మెత్తగా ఉంటాయి కదా.
ఆ బిస్కెట్ ఒకటి అమ్మా ఇది.
ఉమ్, వదిలేండి ఇప్పుడు మళ్ళీ పొట్ట నిండిపోద్ది.
పర్లేదు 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 పర్లేదు, చూడండి టేస్ట్ చూడండి.
ఉమ్, బాగున్నాయండి బిస్కెట్లు. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర ఎప్పుడు నేను ఇదే తీసుకెళ్తూ ఉంటాను, చాలా బాగుంటాయి.
మామూలు మిల్క్ కూడా, బాదం మిల్క్, ద్రాక్ష, రోజ్ మిల్క్ అవి కూడా చాలా బాగుంటాయి అవి.
ఉహుం.
బాగా పేరు బాగుంటాయి టేస్ట్ కూడా.
ఉమ్, రోజు ఉమ్.
కొంచెం బాదం మిల్క్ ఉంది కొంచెం,
నేను తాగానండి ఆల్రెడీ మీ షాప్ లో, నేను ఎప్పుడు తీసుకెళ్తుంటాను.
కొంచెం చూడండి, అవి కూడా చాలా బాగుంటాయి. బాదం పాలు, రోజ్ మిల్క్, ద్రాక్ష అవి కూడా చాలా బాగుంటాయి.
ఉమ్. ఉమ్. అవును, ఎందుకంటే మా మదర్ వాళ్ళది ఇక్కడే, మీకు తెలిసే ఉంటుంది, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాను, తెలుసో లేదో.
అన్నీ ఓన్ తయారు అవన్నీ.
ఈ షాప్ తో నాకు చాలా అనుబంధం ఉందన్నమాట. ఇక్కడ నుంచి డైలీ తీసుకెళ్తూ ఉంటాము, తింటూ ఉంటాము, బాగుంటాయండి. మీ బ్రాంచెస్ లో ఇప్పుడు మాకు మొగలాజపురం బ్రాంచ్ లో అక్కడ నేను తీసుకెళ్తా, అటు నుంచి వెళ్తే.
మొగలు. అవును,
అమ్మ ఇంటికి వస్తే ఇక్కడ తీసుకెళ్తా, బాగుంటాయి.
ఇప్పుడు వన్ టౌన్లో కూడా పెట్టాం మళ్ళీ పెద్దది, సాంబ్రాన్ సోకులో వన్ టౌన్లో ఇక్కడ కూడా పెద్దది పెట్టారు.
ఎక్కడండి? ఉమ్. ఉమ్, ఉమ్. అన్నారు ఎవరో, నేను చూడలేదు కానీ.
అవును, అదే బాదం మిల్క్ చూడండి ఒకసారి. రా రా యువతలకి రా.
ఈ అబ్బాయిని చూపించండి, దాక్కుంటున్నాడు.
ఇక్కడ షాప్ కూడా షాప్ కూడా అందరినీ. బాదం మిల్క్ కూడా చాలా బాగుంటాయి.
తినొద్దండి. ఉమ్. సరే, నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను, బాగుంటాయండి, చాలా బాగుంటాయి. బాదం మిల్క్ కూడా అండ్
బాదం మిల్క్ ఉంటుంది, రోజ్ మిల్క్ ఉంటుంది, ద్రాక్ష ఉంటుంది.
ద్రాక్ష కూడా ఉంటుంది. నేను బాదం మిల్క్ అయితే తాగా, చాలా సార్లు తాగా మీ దగ్గర.
ఆర్డర్ మీద బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుంది. ద్రాక్ష కూడా బాగుంటుందా?
ద్రాక్ష కూడా ఒరిజినల్ కాయలే, మొత్తం కాయలతో చేస్తారు.
అవునవును, తగులుతూ ఉంటాయండి, మర్చిపోయా, అది కూడా తాగాను.
బాగా మంచి పేరు అవి.
చాలా బాగుంటాయండి. Sweets ఏమేమి ఉంటాయండి?
Sweets అంటే ఇవి తాపేశ్వరం కాజా ఉంటుంది. తాపేశ్వరం కాజా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
పడిపోతాయేమో.
తాపేశ్వరం కాజా ఉంది, బెంగాల్ ఐటమ్ ఉంటాయి,
ఇటు పెట్టు. ఓకే, ఇది బందర్ హల్వా అంటారు కదా,
హల్వా బందర్ హల్వా అంటారు కదా, అది మా ఓన్ తయారు అవన్నీ.
మీరే తయారు చేస్తారు?
మా ఓన్ తయారు.
గీయేనా?
మొత్తం గీ అవి, ఫుల్ గీ.
బాగుంటదండి. కాకినాడ కాజాలు, పంచదార చిలకలు, ఇవి బయట దొరకవు కదా, చాలా చోట్ల ఉండవు.
అవును, చిలకలు ఆహా బయట ఉండవు, చాలా తక్కువ.
ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే చేస్తారు. మీరు పెట్టినట్టున్నారు మొత్తం.
అవును, మా దగ్గర ఎప్పుడు ఉంటాయి అవి.
ఎప్పుడు ఉంటాయా? ఓకే, మడత కాజాలు అంటారు ఇవి.
వచ్చేసి తాపేశ్వరం కాజా,
తాపేశ్వరం కాజానా?
తాపేశ్వరం కాజా అది.
మా భాషలో మేము అలా అంటాం. <laughs> ఓకే, ఇవన్నీ కాజు
మలాయిపూరి, కలాకండ్లు అవి కోవా Sweets మేడం.
కోవా Sweets.
అది వచ్చి హార్లిక్స్ బర్ఫీ, ఇదేమో Ongole Mysore ice cream barfi, S P kalakand.
కలాకండ్లే SP. ఎస్పీకి మామూలుగా ఏంటండి డిఫరెన్స్?
ఎస్పి అంటే డ్రై ఫ్రూట్ వస్తుంది మేడం, అది జీడిపప్పు అవన్నీ చేస్తారు అవి. ఏ
ఇలా కట్ చేసి కాకుండా ఒక ముద్దలా పెడతారు చూసారా, అసలు అది ఇంకా అసలు సూపర్ అండి.
అది కూడా ఉంది.
ఎక్కువ మా నాన్నగారు అదే తెచ్చేవాళ్ళు.
ఈ కాజు ఐటమ్ కూడా చాలా బాగుంది, అన్ని కాజు.
కాజు ఐటమ్ ఇది.
అవును,
ఓకే, ఈ రోల్స్ అన్ని డిఫరెంట్.
అవన్నీ వచ్చి బైట్స్ ఇవన్నీ పైన అవన్నీ బైట్స్ అవి.
అవును, పైన బైట్స్. ఇది ఒకటి ఫేమస్ అండి అసలు వీళ్ళ దగ్గర, నేను డైలీ తింటున్నాము ఇవి.
బా బాదం రాకి, బాదం రాకి, అది బాదం రాకి.
<laughs> ఏంటిదండి అది? బాదం రాఖీ. ఆ పేరు తెలియదు కానీ తింటాం, బాగా తింటాం.
అదొకటి. ఇంకో ఇదొకటి కూడా బాగుంటుంది, అని అని బాదం.
ఏదదండి? హనీ బాదమా?
అది ఒక పీస్ ఒకటి కూడా హనీ బాదం ఒక పీస్.
ఓకే, దానిలో మొత్తం అంతా డ్రై ఫ్రూట్సే కదా?
మొత్తం డ్రై ఫ్రూట్స్, షుగర్ లెస్ ఇది, కానీ స్వీట్ తేనెతో తయారవుతుంది డ్రై ఫ్రూట్స్ అంతా.
షుగర్ లెస్. ఓకే, తేనెతో తయారవుతుంది బా.
అంటే షుగర్ కలవదు అసలు, కానీ స్వీట్గానే ఉంటుంది.
అంటే ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. అవునా?
ఎవరైనా తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అది.
ఓకే,
హనీ బాదం అని చాలా బాగుంటుంది. ఆర్డర్లు కూడా బాగా వస్తాయి అవి, చాలా బాగుంటాయి టేస్ట్.
బాగుందండి. మామూలుగా లేదండి అసలు. షుగర్ అయ్యారంటే కానీ తీయగా ఉంది, హనీ ఉంటది కదా, బాగుంది.
తేనె తేనె డ్రై ఫ్రూట్స్ ఓన్లీ. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాడతారు ఎక్కువ.
ఇవన్నీ మొత్తం అంతా డ్రై ఫ్రూట్ ఐటమ్ కదా.
ఓన్లీ కాజు ఐటమ్ అన్ని, బాదము పిస్తా డ్రై ఫ్రూట్స్ అవన్నీ
ఎక్కువ మా తమ్ముడు అన్ని ఇవే తెస్తాడండి, మీ దగ్గరే తెస్తారు.
బాగా వెళ్తుంది దగ్గర అవి.
ఆ ఇక్కడే తెస్తారంట. చాలా బాగున్నాయండి అండ్ క్వాలిటీ బాగుంటుంది. అంటే మనం యూజ్ చేసే అన్ని కూడా ప్యూర్ గీ కానీ అవన్నీ యూజ్ చేయడం బట్టి మనకి క్వాలిటీను ఆ టేస్ట్ వస్తుంది.
అవునవును. చిట్ట చిట్టి Arasalu అవి.
చిట్టర్స్.
ఉమ్.
పచ్చళ్ళు కూడా చాలా బాగుంటాయి. పచ్చళ్ళు కూడా అన్ని ఓన్ తయారీ.
పచ్చళ్ళు కూడా ఉంటాయా? ఉమ్.
పికిల్స్ అన్ని మన ఓన్ తయారయ్యి.
ఓకే, ఏమేమి ఉంటాయండి పచ్చళ్ళు?
వాటికి కూడా టమాటా ఉంటుంది, మామిడికాయ ఉంటుంది, గోంగూర ఉంటుంది, నిమ్మకాయ ఉంటుంది, అల్లం ఉంటుంది, పండు మిక్సీ ఉంటుంది, చింతకాయ ఉంటుంది.
ఉమ్.
నా చింతకాయ కూడా ఉంటుంది.
ఓకే, చింతకాయ కూడా.
నాటు ఉసిరికాయ, చికెను, చికెన్ ఉంటుంది, చికెన్ కూడా ఉంటుంది.
ఉమ్. ఉహుం. చికెన్ ఉంటుందా? ముందు అదే అడగాలి మనం. చికెన్, మటన్, ప్రాన్స్ ప్రాన్స్ ఉంటుందా?
మటన్ లేదు కానీ ప్రాన్స్ ఉంటుంది.
ఉమ్. ఓకే, ఇవేంటండి ఇవి?
అవి వచ్చి అన్ని బ్రెడ్ మేడం.
Honey bread.
మామూలు బ్రెడ్లోనే అన్ని కలిసి ఉంది.
హనీ కలుస్తుంది. ఓకే. ఉమ్. ఈ పకోడీ కదా, కాజు పకోడీ.
కాజు పకోడీ, కాజు పకోడీ,
ఓకే, సున్నుండలండి.
సున్నుండలు కూడా బాగుంటాయి. నీకు ఫుల్ గీ అది.
ప్యూర్ గీ వేస్తారు. ఉమ్. ఆ పిండి కూడా ఆ, అదే అడుగుతున్నా.
తిరగలు తీసిరి చేస్తారు, తిరగలు తీసిరి చేస్తారు అవి.
కొంతమంది ఇప్పుడు ఏదో పిండి కలిపేస్తున్నారండి, అవి అస్సలు ఆ బాగుండు.
అవి పిండి కాదు, రాగి పిండి కలుపుతారు. అవి బాగుంటాయి. ఇవి మన ఓన్ తయారు, చాలా బాగుంటాయి.
ఓకే, ఇదంతా ప్యూర్ వస్తుంది.
ప్యూర్ గీ అది.
తిరగలితో విసిరి మరీ చేస్తారు, ఇంకా టేస్ట్ ఉంటాయి అయితే.
తిరగలు తీసిరి చేస్తారు అవి. చాలా బాగుంటాయి సున్నుండలు, బాగా వెళ్తుంది మీకు.
ఓకే.
కారపళ్ళు కానీ పచ్చళ్ళు కూడా, కారపళ్ళు కూడా దంచుతారు రోకలు మామూలుగా, మిషన్తో పట్టరు, దంచుతారు కాబట్టి చాలా.
ఉమ్. ఉహుం. ఉమ్. కరివేపాకు కారపొడి ఉంటుందా?
కరివేపాకు కారం, నల్ల కారం, కంది కారం, పుట్నాల పొడి, కొబ్బరి కారం, కారపళ్ళు అన్నీ బాగుంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే, అన్ని కారపొడులు కూడా అవైలబుల్ గా ఉంటాయండి వీళ్ళ దగ్గర. అండ్ చేయడం మెయిన్ అండి అసలు కదా, అందులో అన్ని వాడే పదార్థాలన్నీ కూడా మంచి.
అవును, ఆ Cake మంచి పేరు అది మన మిల్క్ మేడ్ Cake అని, అది బయట ఎక్కడా దొరకదు అసలు అది Milk made cake.
మిల్క్ మేడ్ Cake. ఆహాహా. Okay, అది కదా ఆ Cake.
అవునవును, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
అంటే మిల్క్ తో చేస్తారా? మిల్క్.
మిల్క్ మేడ్ డబ్బా ఉంది కదా, దాంతో చేస్తారు అది,
ఓకే, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చాలా టేస్ట్గా ఉంటుంది.
అండ్ స్వీట్ బూందీ కూడా అండి, చాలా మంది దగ్గర దొరకదు. ఇక్కడ స్వీట్ బూందీ కూడా ఉంది. బూందీలో స్వీట్ బూందీ అన్నమాట, బాగుంటది. ఓకే, ఆల్ వెరైటీస్ అన్ని చూసాము, టేస్ట్ కూడా చేసామండి, చాలా బాగున్నాయి. ఇంకా కేకులకి వెళ్ళిపోదాం.
కూల్ కేక్స్ కూడా బాగుంటాయి. కూల్ కేక్స్ కూడా అప్పుడప్పుడు తయారు.
ఏమేం కేకులు అండి ఇవి? coolcake, normal cake అంతేగా.
రెండు ఉంటాయి, నార్మల్ కేక్స్ ఉంటాయి, కూల్ కేక్స్ ఉంటాయి.
ఇప్పుడు ఈ కూల్ కేక్స్ లోనే డ్రై ఫ్రూట్ Cake అని,
అది హనీ ఆల్మండ్ ఉంటుంది, బటర్ స్కాచ్ ఉంటుంది. ఇది వచ్చేసి వెన్నీలా, స్ట్రాబెర్రీ.
వెనీలా, స్ట్రాబెర్రీ. ఇప్పుడు ఎవరైనా మనకి వేరే డిజైన్స్ ఏమైనా మోడల్స్ అట్లా కావాలంటే చేసిస్తారా?
అప్పుడప్పుడు చేసేస్తాం.
ఉమ్, ఆ మోడల్ చూపిస్తే చేసేస్తారు అలా.
మోడల్ చేస్తే చేస్తారు.
ఓకే, ఇప్పుడు కేజీ నుంచి ఎన్ని కేజీలు? అర కేజీ అట్లా,
హాఫ్ కే పావు కేజీ కాడి నుంచి ఉంటుంది. పావు కేజీ కాడి నుంచి కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, హాఫ్ కేజీ అన్నీ ఉంటాయి.
పావు కేజీ నుంచి ఉంటాయి. ఉమ్, ఉమ్. ఓకే, చాక్లెట్స్ కూడా ఉన్నాయండి పిల్లలకి చక్కగా.
చాక్లెట్లు,
ఉమ్.
బర్త్డేకి సంబంధించిన అన్నీ ఉంటాయి.
ఇక్కడ ఈ నార్మల్ కేక్స్.
అవి నార్మల్ కేక్స్ మేడం. అవి
ఓకే, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వస్తాయండి.
అవన్నీ నార్మల్, ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవి.
ఉమ్.
హాఫ్ కేజీ నూట యాభై నుంచి ఉంటుంది నార్మల్ కేక్స్.
coolcake అండి
coolcake మూడు వందల కాడి నుంచి ఉంటుంది, మూడు వందలు, మూడు యాభై ఫ్లవర్ని బట్టి వస్తుంది.
ఇప్పుడు చిన్నవి ఉన్నాయి కదా బుడి బుడి, అవి ఎంత?
అవి పావు కిలో, అవి వంద రూపాయలు అవి.
వంద రూపాయలా?
పావు కిలో
బాగున్నాయండి అసలు, భలే ఉన్నాయి అవి. అవి చూడంగానే తినాలనిపిస్తుంది.
అవి వచ్చి పావు కిలో అవి.
ఆ, పావు కిలో Cake అవి వంద రూపాయలకి వస్తాయి.
వంద రూపాయలు అవి.
ఓకే, ఇంకా వంద రూపాయల దగ్గర నుంచి మనకి ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ మన క్వాంటిటీని బట్టి రేటు.
అవును, క్వాంటిటీని బట్టి ఉంటుంది.
ఓకే, స్ప్రేస్ అండి పైన.
పార్టీ బాంబ్స్ అవి బయట నుంచి పార్టీ బాంబ్స్ అవి.
ఆహాహా.
ఇవి వచ్చి స్ప్రేలు అవి.
స్ప్రేస్.
ఇవి క్యాండిల్స్ అవి.
ఓకే, క్యాప్స్.
ఇవి వచ్చి బెలూ బెలూన్స్, చాక్లెట్లు,
ఓకే, బర్త్డే పార్టీ కావాల్సినవన్నీ ఉంటాయి అవైలబుల్ గా.
బర్త్డేకి అన్నీ వాటికి సంబంధించిన అన్నీ ఉంటాయి.
Cake దగ్గర నుంచి మనకి ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
అన్నీ వస్తాయి.
అవన్నీ వస్తాయి.
ఓకే, చాక్లెట్స్ ఇవన్నీ ఉంటాయి.
చాక్లెట్లు, డ్రింక్స్ కానీ, బిస్కెట్స్ కానీ.
డ్రింక్స్ కూడా. ఉమ్, ఓకే, సరిపోతుంది. తినేస్తున్నాను కదా, తిట్టుకోమాకండి, డబ్బులు కూడా పే చేశాను.